నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. భయం భయం భయం. కొంతమంది భయం గుప్పెట్లో బతుకుతున్నారట, భయంతో చచ్చిపోతున్నారట. ఎందుకో తెలుసా? నిన్న వాసుదేవరెడ్డిని ఆంధ్రప్రదేశ్ సిఐడి పట్టుకుని విచారణ చేసింది, చాలా అంశాలు కూపి లాగింది అని తెలిసిన తర్వాత చాలామంది భయపడుతున్నారట, భయం గుప్పెట్లో బతుకుతున్నారట, భయంతో చచ్చిపోతున్నారట. మా గుట్లు ఎక్కడ బయటపడిపోతాయో, ఏం కొంప ముంచుతాడో, ఏం నిజాలు బయటికి చెప్పేస్తాడని చెప్పేసి కొంతమంది అయితే భయం గుప్పెట్లో బతుకుతున్నట్టుగా కొన్ని వార్తలు, కొన్ని స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. సో వాసుదేవరెడ్డిని పట్టుకుని విచారిస్తే ఏమేం విషయాలు కూపి లాగొచ్చు, ఏమేం గుట్టుమట్లు బయటపడొచ్చు, ఎందుకు ఎవరు భయపడి చేస్తున్నారనేదే నేను ఈ వీడియోలో ప్రధానంగా చెప్పబోతున్నాను, విశ్లేషించబోతున్నాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఆసాంతం చూసి అన్ని పాయింట్లు చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో రాసి తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ప్రతి వీడియో లాగానే ఈ వీడియోను కూడా ఒక మంచి ప్రశ్నతో నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా డిస్కషన్స్లో కానివ్వండి, Vasudeva Reddy వంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, కొంతమంది ప్రాణాలు పోవచ్చు. ఏది అటు మద్దెల చెరువు సూరి కానివ్వండి, లేదంటే మొద్దు సీని కానివ్వండి, వీళ్ళు అనూహ్య పరిస్థితుల్లో చనిపోయిన తర్వాత పరిటాల రవి హత్య కేసులో నిందితులు కూడా అనూహ్య పరిస్థితులు ఒక్కొక్కరుగా వరుసపెట్టి చనిపోయారు. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొంతమందిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనేటటువంటి కామెంట్లు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో దాని మీద నేను ఒక ప్రశ్న అడగబోతున్నాను. వాసుదేవరెడ్డిని కానివ్వండి, లేదంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మిగతా అధికారులను కానివ్వండి, కాపాడుకోవాల్సిన అవసరం ఉందా? వాళ్ళ ప్రాణాలకి నిజంగానే ముప్పు ఉందా? ఇది నా ప్రశ్న. దీనికి మీ ఆన్సర్ కూడా నేనే ఆప్షన్ రూపంలో ఇవ్వబోతున్నాను. ఆప్షన్ ఏ, ఎస్, నిజమే, కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. బి, కాదు, అంత అవసరం ఏమాత్రం లేదు. సి, కేవలం గాలి మాటలు మాత్రమే, పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ మూడు ఆప్షన్స్లో మీరు ఏది సరైన ఆన్సర్ అనుకుంటున్నారు నేను అడిగిన ప్రశ్నకు అనేదాన్ని నా కమెంట్ రూపంలో రాసి తెలియజేయండి. కొన్ని వందల వేల కామెంట్లు నా ప్రతి వీడియో కింద వస్తున్నాయి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తాను, ఎక్కడా లేట్ చేయకుండా. సో ఫస్ట్ Vasudeva Reddy వల్ల ఏం గుట్టుమట్లు బయటపడవచ్చు అనేటటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని పాయింట్లు అయితే నేను సేకరించగలిగాను. ఇవి తెలుసుకున్నట్లయితే అసలు లిక్కర్ స్కామ్ ఏంటి, ఎలా జరిగింది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నంబర్ వన్, అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ లిక్కర్ స్కామ్, లిక్కర్ సంబంధిత అంశం పేరెత్తగానే వెంటనే మనకు కనిపించేటటువంటి వినిపించేటటువంటి అంశం ఏంటంటే జే బ్రాండ్లు.
ఎస్, వాసుదేవరెడ్డిని కనుక గట్టిగా ప్రశ్నించినట్లయితే, కూపి లాగినట్లయితే, ఆయన నోరు విప్పినట్లయితే అసలు ఈ జే బ్రాండ్లు ఏంటి, ఏ రకంగా ఈ జే బ్రాండ్లు రూపకల్పన చేశారు, వీటి వెనకున్నటువంటి సూత్రధారులెవరు, పాత్రధారులెవరు, ఎక్కడి నుంచి వీటిని ఇంట్రడ్యూస్ చేశారు, దీని ద్వారా ఎంత లాభపడ్డారు, ఎంత లబ్ధి చేకూరింది అనేటటువంటి అంశాలు పూర్తిగా తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో కాబట్టే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జే బ్రాండ్లు గుట్టుమట్లు తెలిసిపోతే ఏమన్నా ఉందా? గతంలో కూడా రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు కొంత వాటిని బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తారు. కొన్ని లిక్కర్ బ్రాండ్స్ తీసుకొని వాటిని సొంత ఖర్చుతోటి ల్యాబ్కి టెస్టింగ్ పంపించి ఇందుట్లో ఇంతంత పరిమాణంలో విషపూరిత రసాయనాలు ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. సార్, రఘురామకృష్ణరాజు మీద ఉన్నటువంటి ముద్ర కానివ్వండి, మచ్చ కానివ్వండి, నింద కానివ్వండి, వేధింపులు కానివ్వండి, వీటి వల్ల పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇప్పుడు వాసుదేవరెడ్డి కనుక నోరు విప్పినట్లయితే ఆ గుట్టుమట్లన్నీ జే బ్రాండ్ సృష్టికర్తలు ఎవరు, సూత్రధారులు ఎవరు, వాటిలో ఏమేమి ఉన్నాయి, ఎంతెంత మోతాదుల విషయం ఉందనేది క్లియర్గా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏ నుంచి జెడ్ వరకు జే బ్రాండ్ విషయంలో ప్రతి ఒక్క పాయింట్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక నంబర్ టూ, పెద్దిరెడ్డి, ఆయన తనయుడు మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరి పాత్ర ప్రమేయం మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. వార్తాపత్రికల్లో పతాక శీర్షికల్లో కూడా అనేక కథనాలు వచ్చాయి. నేను చెప్పే విషయం కొత్తదేమీ కాదు. ఇందుట్లో అసలు ఈ లిక్కర్ అంశం అంతా, లిక్కర్ స్కాములంతా వీళ్ల ఆధ్వర్యంలోనే జరిగిందనేటటువంటి కఠినమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. నిజమేనా? వీళ్ళ పాత్ర ఏంటి, ప్రమేయం ఏంటి, వీళ్ళు ఏ రకంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేది వాసుదేవరెడ్డిని కనుక గట్టిగా ప్రశ్నించినట్లయితే తమదైన శైలిలో బయటపడేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి కొంతమంది ఖచ్చితంగా గుండెల్లో రైళ్లు పరిగెత్తచ్చు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గురించి వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే, ప్రధానంగా ఆంధ్ర లిక్కర్ సంబంధించి ఇటు తయారీ, సరఫరా, అమ్మకం మొత్తం ప్రభుత్వమే చేసింది కదా. ఈ నేపథ్యంలోనే కమిషన్లు చెల్లించే వారికే మిథున్ రెడ్డి ఆర్డర్లు ఇచ్చారు. మొత్తం మొత్తం తమ గుప్పెట్లో పెట్టుకుని కమిషన్లు చెల్లించే వారికే మాకింత కమిషన్ ఇస్తారా, ఇంత కమిషన్ ఇస్తేనే మీకు ఆర్డర్ ఇస్తాం, మీరు సరఫరా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈయన ఆధ్వర్యంలో కమిషన్లు చెల్లించే వాళ్ళకే ఆర్డర్లు ఇచ్చారని చెప్పేసి, ఆ తీసుకున్న కమిషన్లు కూడా పెద్ద ఎత్తున బిగ్ బాస్కి చేరిందని చెప్పేసి కొన్ని ఆరోపణలు అయితే ఈ మధ్యకాలంలో పత్రికల్లో కూడా వచ్చాయి. సో ఎవరెవరి దగ్గర కమిషన్ తీసుకున్నారు, కొన్ని వేల కోట్ల రూపాయల కమిషన్ వచ్చిందని చెప్పేసి ఈయన శ్వేతపత్రంలో కూడా ప్రధానంగా ప్రస్తావించారు. ఎవరెవరి దగ్గర తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ప్రభుత్వం చెప్పినట్టుగా అన్ని వేల కోట్లుందా, అంతకన్నా ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అనేది వాసుదేవరెడ్డి నోరు విప్పినట్లయితే గుట్టుమట్లన్నీ బయటపడే అవకాశం ఉంది.
కాబట్టే కమిషన్లు ఇచ్చిన వాళ్ళకి, కమిషన్లు తీసుకున్న వాళ్ళకి, ఇదంతా చేరినటువంటి బిగ్ బాస్కి ఇప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. అందుకనే భయం గుప్పెట్లో చస్తున్నారంటే ఇవే, ఒక్కొక్కటి బయటపడితే మరి అంతే కదా, వాళ్ళ పని కథం కదా. సో కాబట్టే ఈ కమిషన్ వ్యవహారంలో కూడా ఇచ్చుకున్న, పుచ్చుకున్న, తీసుకున్న, చేరిన అందరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ పాయింట్, ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున దీనికి సంబంధించినటువంటి అధికార గణం కానివ్వండి, దీంట్లో మేనేజ్మెంట్ బాధ్యతలు చూస్తున్న వాళ్ళు కానివ్వండి, కొంతమంది నేతలు కానివ్వండి, వీళ్ళంతా కలిసి ఒక టెలికాన్ఫరెన్స్ లేదా ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని ప్రభుత్వం మంది కాదు, చేజారిపోయింది, మనం చేస్తున్న తప్పులు ఎన్ని ఉన్నాయి, స్కామ్ ఎంత ఉంది, దీనికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఆధారం బయటపడ్డా సరే ఇక మన పని క్లోజ్, సమాప్తం అని చెప్పేసి కొన్ని హెచ్చరికలు జారీ చేసి ఏవేం ముఖ్యమైన ఆధారాలు ఉన్నాయి వాటన్నిటిని ఏ విధంగా ధ్వంసం చేయాలనేటటువంటి వ్యూహరచన ఆ టెలికాన్ఫరెన్స్లోనో వీడియో కాన్ఫరెన్స్లోనో పెట్టుకున్నారట. సో Vasudeva Reddy కనుక గుట్టు విప్పినట్లయితే ఆ టెలికాన్ఫరెన్స్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, దాని ద్వారా Vasudeva Reddy కానీ మిగతా వాళ్ళు కానివ్వండి ఏ ఏ ఆధారాలు ధ్వంసం చేశారు, ఏ ఏ ఫైళ్ళు మాయం చేశారు, ఏ ఏ హార్డ్ డిస్కులు ధ్వంసం చేశారనే ప్రతి ఒక్క వివరం బయటపడేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా ఉందట. కాబట్టే అవి బయటపడ్డాయంటే ఆధారాలు ధ్వంసం చేసిన కేసులో కూడా లోపలికి పోతాం కాబట్టి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టుగైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక దాని తర్వాత నెక్స్ట్ పాయింట్, ఈ బ్రేవరేజెస్ని లాక్కోవటం. ఎస్పీవై ఆగ్రోస్ నంద్యాలకు సంబంధించిన కానివ్వండి, కృష్ణా జిల్లాలో సెంతిని, ఇది మా పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రముఖమైనటువంటి కంపెనీ. సో అక్కడ ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగులకు ఎంతో ఉపాధి కల్పించినటువంటి కంపెనీ. దీని గురించి కొద్ది గొప్ప నాకు కూడా కొంత అవగాహన ఉంది. ఆ ప్రాంతంలో పెడుతున్నప్పుడు ఇదిగో బీర్ ఫ్యాక్టరీ దగ్గరగానే ఉంటుందని చెప్పేసి బస్సులో సాటి ప్రయాణికులు మాట్లాడుకున్నటువంటి ఘటనలు కూడా మేము చూసాం. చిన్నప్పటి నుంచి ఆ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో కూడా విన్నాం. మరి అలాంటి కృష్ణా జిల్లా సెంతిని ఈ రెండింటినీ గుప్పెట్లో పెట్టుకుని దాని ద్వారా ఎస్పీవై ఆగ్రోస్ ద్వారా అచ్చంగా ఆరు వేల కోట్ల రూపాయలకు పైచిలుకు దోపిడీ చేశారు, ఆర్డర్లు కొట్టేశారని చెప్పేసి కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు అయితే కొంతమంది మీద వినిపిస్తున్నాయి. సో ఎస్పీవై ఆగ్రోస్ కానివ్వండి, సెంతిని కానివ్వండి, ఇంకా ఇతర ఈ యొక్క డిస్టిలరీస్ని ఏ విధంగా లాక్కున్నారు, ఎవరిని బెదిరించారు, ఎవరిని బెదిరించి గుప్పెట్లో పెట్టుకున్నారు, ఎవరెవరు గుప్పెట్లో పెట్టుకున్నారు, ఎవరెవరు సరఫరా చేశారనేవి ప్రధానంగా బయటపడేటటువంటి ఛాన్స్. ఇది ఇది మాస్టర్ స్ట్రోక్ అనమాట. ఎస్పీవై ఆగ్రోస్ కానివ్వండి, సెంతిని కానివ్వండి, మిగతా కంపెనీస్ ఏవైతే ఉన్నాయో విశాఖ డిస్టిలరీ అని ఇంకా ఇంకా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిని ఎవరు లాక్కున్నారు, ఏ విధంగా లాక్కున్నారు అనేటటువంటి అంశం గనక ఇప్పుడు Vasudeva Reddy ద్వారా బయటపడింది అంటే వాళ్ళందరి చరిత్రలు సమాప్తం అయిపోతాయి.
ప్రభుత్వం అంత తేలిగ్గా వదిలిపెట్టదు. ఇది ఇది పారిశ్రామిక పరంగా కానివ్వండి, లేదంటే రకరకాల అంశాల పరంగా కానివ్వండి, కొంత ముఖ్యమైనది కాబట్టి ఇందుట్లో కొంత స్ట్రిక్ట్గా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత ఇంతకుముందు నేను చెప్పినట్లుగా సాయిరెడ్డి అల్లుడు aadhan డిస్టిలరీస్, ఇది హైదరాబాద్లో ఒక చిన్న అపార్ట్మెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో పురుడు పోసుకుందని, అయినా సరే దీనికి వేల కోట్ల రూపాయల ఆర్డర్స్ దక్కాయని చెప్పేసి కూడా ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇది రోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం. సో ఇందుట్లో సాయిరెడ్డి పాత్ర ఏంటి, ఆయన అల్లుడు రోహిత్ రెడ్డి పాత్ర ఏంటి, అదేవిధంగా aadhan డిస్టిలరీస్ పాత్ర ఏంటి, వాళ్ళ ద్వారా ఏ విధంగా ఈ బ్రాండ్స్ వచ్చాయి, జే బ్రాండ్స్ని ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేశారు, ఇవి గనక బయటపడ్డాయంటే మిగతా వాళ్లే కాదు, సాయిరెడ్డి అండ్ కో కూడా, ఈ బ్యాచ్ కూడా లోపలికి వెళ్ళేటటువంటి అవకాశం ఆస్కారం అయితే చాలా క్లియర్గా ఉంది. అటు peddireddy mithun reddy వాళ్ళ మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ఇటు సాయిరెడ్డి మీద వస్తున్నటువంటి ఆరోపణలు. సో ఈ రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి ఇందుట్లో, ప్రతి ఒక్క బ్యాచ్ లోపలికి వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో మరి సాయిరెడ్డి గురించి, aadhan డిస్టిలరీస్ గురించి ఎలాంటి బాంబులు పేలుస్తాడో, ఏ ఎలాంటి నిజాలు చెప్తాడో అనేది ఇప్పుడు అందరూ వేచి చూస్తున్న అంశం. S P V Agros, Visakha distilleries, P M K distillations వీటి ద్వారా జే బ్రాండ్లు పెద్ద ఎత్తున సరఫరా చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాటిని వాటి మీద కూడా ప్రధానంగా నోరు విప్పే అవకాశం ఉంది. ఇక అలాగే లాస్ట్ పాయింట్లు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటటువంటి ఒక సలహాదారుడి ఇది మొత్తం వ్యవహారం నడిపించాడని, అసలు ఏ బ్రాండ్లు అమ్మాలి, ఏ రోజున ఏ బ్రాండ్లు అమ్మాలి, ఏ ఏ నెలలో ఏ బ్రాండ్లు అమ్మాలి, దేన్ని ఎంత మొత్తంలో అమ్మాలి, ఇవన్నీ పూర్తి డేటా మొత్తం ఆయన దగ్గరే ఉందని, ఆయన కనుసన్నల్లోనే ఆయన ఆజ్ఞ ప్రకారమే జరిగిందని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటటువంటి సలహాదారుడు ఇందుట్లో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు? ఏ బ్రాండ్లు అమ్మాలి, ఎప్పుడు అమ్మాలి, ఎంత అమ్మాలి, ఎన్ని కేసులు అమ్మాలి, ఏ రోజు అమ్మాలి కూడా ఇంత పర్ఫెక్ట్గా అతను ఎలా చెప్పగలిగాడు? అతని ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అమ్మకాల్లో ఎంత సక్రమం, ఎంత అక్రమం, ఎంత పక్కదారి పట్టింది, ఈ అంశాలు మొత్తం వెలికి తీసేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటటువంటి వ్యక్తి కూడా ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నట్లే. Vasudeva Reddy నోరు విప్పితే వీళ్ళంతా లోపలికి పోవటం అయితే ఖాయం. సో నేను చెప్పినటువంటి ఇన్ని పాయింట్లు ఇన్ని పాయింట్లు జే బ్రాండ్ల దగ్గర నుంచి, ఈ peddireddy mithun reddy వీళ్ళ పాత్ర దగ్గర నుంచి, కమిషన్లు ఇచ్చిన వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వటం దగ్గర నుంచి, దాంతోపాటుగా ఫలితాల రోజు ఆధారాలు ధ్వంసం చేసిన దగ్గర నుంచి, ఎస్పీఏ ఆగ్రోస్ కానివ్వండి, లేదంటే aadhan డిస్టిలరీ కానివ్వండి, లేదంటే కృష్ణా జిల్లాలో సెంతిని కానివ్వండి, విశాఖ డిస్టిలరీస్ కానివ్వండి, పిఎంకే డిస్టిలేషన్స్ కానివ్వండి, వీటన్నిటిని ఏ విధంగా లాక్కున్నారు, వీటి ద్వారా ఏ విధంగా జే బ్రాండ్లు తీసుకొచ్చారు, వీటన్నిటిని ఏ విధంగా సరఫరా చేశారనే అంశం కానివ్వండి, ఇక సాయిరెడ్డి ఆయన అల్లుడు పాత్ర కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన పాత్ర కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి Vasudeva Reddy చెప్పబోయేటటువంటి అంశాల ద్వారా, విచారణలో వెలుగు చూసేటటువంటి నిజాల ద్వారా, అతను అప్రూవర్ అయితే దాని ద్వారా వచ్చేటటువంటి సంచలనాల ద్వారా చాలా మార్పులు చేర్పులు, చాలామంది కృష్ణ జన్మస్థానానికి వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ ఒక్కడు నోరు విప్పినట్లయితే ఇంత ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఆ నోరును శాశ్వతంగా మూయించేటటువంటి విధంగా కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. కాపాడండి, కాపాడుకోండి అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలోనూ బయట టీవీ చర్చలో కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. సో మరి ఈ అంశాలను విన్న తర్వాత మరి మీకేమనిపిస్తోంది? నేను ఫస్ట్లోనే ఈ ప్రశ్న అడిగాను, దానికి కూడా ఆన్సర్ చేయండి. అట్ the same time ఈ మొత్తం విన్న తర్వాత మీకేమనిపిస్తుందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.